హలో ఎవ్రీవన్, మీకు ఎంతమందికి తెలుసండి విశ్వకర్మలో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కూడా ఒకటి ఉంది కోర్స్ అనేది? తెలుసుంటే కామెంట్ చేయండి. మన తిరుపతిలో మాత్రమే విశ్వకర్మకి ఎవరైతే అప్లై చేస్తుంటారో పీఎం విశ్వకర్మ వాటికి మన తిరుపతిలో మాత్రమే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కోర్స్ అనేది అవైలబుల్గా ఉందండి. మీలో ఎవరైనా విశ్వకర్మకి అప్లై చేసుకోమంటే చేసుకోండి. మన త్రిబుల్ ఆర్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వాళ్ళు విశ్వకర్మ అండ్ గవర్నమెంట్ వాళ్ళతో టైఅప్ అయ్యి ఇలా ఫ్రీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ట్రైనింగ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. మీలో ఎవరైనా అప్లై చేసుకోవాలంటే గవర్నమెంట్ వాళ్ళు సబ్సిడీతో సపోర్ట్ చేస్తున్నారండి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్కి. మన మిషన్స్లో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయి. మనది చాలా తక్కువ ప్రైసెస్ కూడా వస్తున్నాయండి. మీకు విశ్వకర్మలో ఉన్న వాళ్ళకి మన స్టార్టింగ్ ప్రైసెస్ వచ్చి 2,80,000 నుండి స్టార్ట్ అవుతుందండి. మీలో ఎవరైతే విశ్వకర్మ సర్టిఫికేట్ తీసుకొని వస్తారో వాళ్ళకి 2,80,000. హైటెక్ ప్రో అనే మోడల్ సింగిల్ హెడ్ 12 నీడిల్స్ ఉంటుందని, 20 by 32 frame size. ఇది 2,80,000కి విశ్వకర్మలో ఉండి ఎవరైతే కోర్స్ చేసుకొని వాళ్ళు వచ్చి మాకు చూపిస్తారో వాళ్ళకి మేము 2,80,000కి ప్రొవైడ్ చేస్తున్నామండి. మన త్రిబుల్ ఆర్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వాళ్ళు ఓన్లీ త్రూ అవుట్ ఇండియా మొత్తానికి మన తిరుపతిలో మాత్రమే ఇది అప్రూవల్ అయ్యింది. మీరు అర్థం చేసుకొని మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అనే ఈ ఒక ప్రోగ్రామ్ని యూటిలైజేషన్ చేసుకోండి. మన పిఎం మోడీ వాళ్ళు ఈ ఒక్క విశ్వకర్మ ద్వారా మీకు ఫండ్స్ అనేది ఇస్తున్నారు. ఇక్కడ 12 ఇంచెస్ ఫ్రేము అండ్ ఎలా ఆపరేట్ చేయాలో కూడా మేము నేర్పిస్తాము. ఇది 12 needles frame, 20 by 32 frame size అండి. మనకి మా దగ్గర ఎన్ని మోడల్స్ ఉన్నాయో కూడా.
అంటే ఇక్కడ ఫస్ట్ వచ్చి మళ్ళీ కిందకు వచ్చి, ఇక్కడ మళ్ళీ ఈ స్కీమ్ వచ్చి, మళ్ళీ పైకి పోయి.
లేదు.